మెట్పల్లి పరిధిలోని అన్ని మండలాలకు చెందిన ప్రజలందరికీ మెట్పల్లి పోలీసుల తరపున సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనవి చేయునది ఏమనగా, చైనా మాంజాను ఉపయోగిస్తే చట్ట ప్రకారం చర్యలు. సంక్రాంతి పండుగ పురస్కరించుకొని తల్లిదండ్రులు తమ పిల్లలకు అవగాహన కల్పించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని, చైనా మాంజాను ఉపయోగించకుండా తమ పిల్లలకు తగు సూచనలు ఇవ్వాలని, కిరాణా షాపులలో చైనా మాంజాను అమ్మడం నిషేధించామని, ఒకవేళ ఎవరైనా అమ్మిన ఎడల కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియపరుస్తున్నాము. ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా, సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలు వివిధ పట్టణాలలో చదువుకొని ఉండి సెలవులలో తమ ఇళ్ళకు వచ్చి వారు కుటుంబ సభ్యులతో సంతోషంగా గడపాలని, పిల్లలకు తమ తల్లిదండ్రులు ద్విచక్ర వాహనాలు ఇవ్వకూడదని, ఒకవేళ ఇచ్చినచో వారికి లైసెన్స్ ఉన్నట్లయితే హెల్మెట్ ధరించాలని, తగిన సూచనలు వాళ్ళకు ఇచ్చి వారిని బయటకు పంపాలని. అలా సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరు కూడా ఎవరి ఇంటిలో బాధపడకుండా ప్రజలందరూ వారి వారి కుటుంబ సభ్యులతో, పిల్లలతో సంతోషంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరుతున్నాము.